రేవంత్ రెడ్డి ఈరోజు గన్పూర్ నియోజకవర్గంకి రావడం అదేవిధంగా బహిరంగ సభ ఏర్పాటు చేస్తారని చెప్పడం దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి ఏదో పనులు ప్రారంభిస్తామని చెప్పేసి ప్రకటించడం దానికోసము వేలాది మంది పోలీసులను మరి రంగంలో దించి ఇది బహిరంగ సభ కాదు పోలీసుల సభ లెక్క మరి ఈరోజు కార్యకర్తలను ఎక్కడికక్కడ నిర్బంధించడం జరిగింది బీఆర్ఎస్ కార్యకర్తలను ఆటో డ్రైవర్లను అక్కడిక్కడ రైతులను తర్వాత అన్ని వర్గాల ప్రజలను ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు మరి వివిధ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది అదేవిధంగా మరి ఈరోజు నన్ను హౌజర్స్ట్ కూడా చేయడం జరిగింది ఎంత గన్పూర్లో స్టేషన్ గన్పూర్ మా ఇంట్లో ఉంది ఎంత అణిచివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందో ప్రజలు అంత ఎగసి పడతారు ఏదో అనుకుంటున్నాడు ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందని చెప్పేసి కానీ అక్కడ వేసి యాభై వేల మంది వస్తారని అంచనా కానీ అక్కడ వేసినాయి ఇరవై వేల కుర్చీలు ఇరవై వేల కుర్చీలకు ఒక్కొక్క వ్యక్తికి ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు ఇచ్చి తీసుకురావాలని ప్రయత్నం చేసినా కూడా పదివేల మంది కూడా వచ్చే అవకాశం లేదు అక్కడ ఇకపోతే అందులో ఎవరైతే ఆ సభకు వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ కణవలేని కార్యకర్తలే తస్మా జాగ్రత్త అక్కడికొచ్చిన మహిళలని నడుగుతారు మహాలక్ష్మి పేరుతో ఇరవై ఐదు వేల సారీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని ఇవ్వలేదు ఎగబెట్టామని తర్వాత కాలేజీ చదివే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తానని ఇవ్వలేదని అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని ఇవ్వలేదని చెప్పేసి ముసలులకు రెండు వేల నుండి ఐదు వేలు ఇస్తానని ఇవ్వలేదని చెప్పి వితంతువులకు భర్త చనిపోయిన విత్తంతువులకు ఒంటరి మహిళలకు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తారని చెప్పినాం వాళ్ళందరికీ ఇలా మీటింగ్లకు వస్తున్నారు మహిళలు నిన్ను నిలదీస్తారు రేవంత్ రెడ్డి నిన్ను మహిళలే నిలదీస్తారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేసి అంతేకాకుండా రైతు చనిపోతే ముందే ఐదు లక్షల రూపాయలు ఇచ్చేది ఈరోజు ప్రీమియం కట్టకపోవడం వల్ల రైతు బీమా ఆగిపోయింది పురుషులందరూ నువ్వు అనుకుంటున్నావు ఆ పురుషులందరూ కూడా మీటింగ్కి వచ్చే పురుషులందరూ కూడా రైతులే ఆ నిన్ను అడుగుతారు రైతు రుణమాఫీ నాకు కాలే మా ఊర్లో కాలేదని రైతు భరోసా నాకు కాలే నా ఊర్లో కాలేదని అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు మా ఊర్లో వస్తలేదని చెప్పేసి సరి అయిన ప్రణాళిక లేకపోవడం వల్ల రిజర్వాయర్ల నీళ్ళు లేవు కాలువలు ఎండిపోతూ ఉన్నాయి చెర్లు ఎండిపోతూ ఉన్నాయి కొత్తము ఎక్కడికక్కడ పొలాలన్నీ కూడా నిర్రవారిపోయే పరిస్థితి కనబడుతుంది రైతులందరూ నిన్ను నిలదీయడానికి ఆ సభకు వస్తున్నారు నిన్ను నిలదీయడానికే ఆ సభకు వస్తున్నారు అంతేకాదు ఈరోజు ఆ సభలో ఇప్పటి వరకు ఏ కాంగ్రెస్ మంత్రులు కానీ ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ సంఘీభావంగా గణపురానికి ఇప్పటివరకు రాలే కడియం శ్రీఆారిది రేవంత్ రెడ్డిది ఒక అపవిత్ర కలయిక కడియం శ్రీహరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆరు నెలల్లో కూలిపోతుందని శపించిన నాయకుడు అదేవిధంగా అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు కడియం శ్రీహరిని నువ్వు మాలలకు మాదిగలకు మోసం చేసినావు నువ్వు శీల పరీక్ష చేయించుకో అన్నాడు అదేవిధంగా ఎవరైతే పార్టీ పిరాయిస్తారో పార్టీ పిరాయించిన నాయకుడిని రాళ్లతో కొట్టి చంపండి ఏ విధంగానైతే పిచ్చి కుక్కను తరిమి తరిమి కొడతారో ఆ విధంగా రాళ్ళతో కొట్టి చంపండి అని అన్నావు అవసరమైతే నేను వచ్చి మొదటి రాయి నేనే వేస్తానని చెప్పినావు అలాంటి రెండు విభిన్న కోణాలు ఈరోజు ఒక్క వేదిక మీదకి రావడం ఎవరిని మోసం చేయడానికి ఒక పక్క పార్టీ ఫిరాయింపుదారులను ఎంకరేజ్ చేయనని చెప్పి రాళ్లతో కొట్టి చంపాలని చెప్పి మళ్ళీ ఈరోజు ఒక నిక్కార్సైన కాంగ్రెస్ లీడర్ దగ్గరికి ఒక ప్రోగ్రాం పోయేది ఉంటే అందరూ హర్షిస్తారబ్బా నాయకుని గుర్తించిపోయినా కా మాధవరెడ్డి గారు నర్సపేటలో మొదటి నుండి కాంగ్రెస్ ఇప్పటివరకు కాంగ్రెస్ రాజ నాయన్ రాజేందర్ రెడ్డి మొదటి నుంచి కాంగ్రెస్ ఇప్పటి కాంగ్రెస్ అలాంటి వాళ్ళ దగ్గరికి పోతే తప్పకుండా నిన్ను అప్రిషియేట్ చేస్తారు అవకాశవాదంగా ఈరోజు రాబోయే ఎన్నికల ఉప ఎన్నికలు ఎట్లా వస్తాయి ఆ ఎన్నికలకు భయపడి ఈరోజు దొంగ దొంగ ఒకటైనట్టు తోడు దొంగల లెక్క ఇద్దరు కలిసి ఇక్కడ ఒక నాటకం ఆడబోతా ఉన్నారు అంటే ఎనిమిది వందల కోట్లతోటి ఎనిమిది వందల కోట్లు కాదు కదా ఇప్పటి వరకు పదిహేను నెలల్లో నియోగ నియోజకవర్గానికి ఒక్క పైసా పనివ్వలేదు ఒక తట్ట మట్టి కూడా తీయలే కడియం చేయాలి ఇప్పుడు ఏదో కళ్ళబుల్లి కబూలు చెప్పుకుంటూ మసిబూసి మారడికాయ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఇక్కడ సభను పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాకుండా ఈ అరెస్టులేంటి అసలు నువ్వు నిజంగానే ప్రజల కోసం పనివ్వడానికి వచ్చేది ఉంటే ప్రజలందరూ కూడా సంతోషంగా కోలాటాలతోటి డప్పు కళాకారులతోటి వాయిద్యాలతోటి అనేక సంబరాలతో నిన్ను ఆహ్వానం పలకాల్సిన పరిస్థితి కానీ చాటు చాటుకు ఊరు బయట అక్కడే వెళ్ళిపోయాడు అక్కడే ఒకడి దగ్గర అన్ని శిలాపలకాలు పెట్టేసి తూతూ మంత్రం లెక్క ఉడగొట్టాలనే ఉద్దేశంతో ఎవరి మెప్పు పొందడానికి వస్తున్నారు ఎవరిని మాయ మాయం చేయడానికి వస్తున్నారు ఎవరు కూడా ప్రజలు ఇంకా మోసపోయడానికి జనకూరు ప్రజలు సిద్ధంగా లేరు ఇవాళ బీఆర్ఎస్ కష్టం చేసి రక్తాన్ని చెంట చేసి నిన్ను గెలిపిస్తే నీ బిడ్డ భవిష్యత్తు కోసము బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి నమ్మక ద్రోహం చేసి అవకాశవాదంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి పైసల కమ్ముడు పోయి చేరినవు చేరినకేమన్నా పని లేని అంటే ఏం కాలేదు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేం లేదు వ్యక్తిగతంగా నువ్వు చేసిందేం లేదు కానీ నీ బిడ్డకు మాత్రం ఎంపీ పదవి పెంచుకున్నావు తస్మా జాగ్రత్త నువ్వు అంతా కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు డిస్క్వాలిఫై అయిపోతాను భయం పట్టుకున్నది భయ ఎలక్షన్లు వస్తేనే భయముతో ఈ రోజు రేవంత్ రెడ్డి ఇక్కడ తీసుకొచ్చుకున్నాం ఎనిమిది వందల కోట్లు కాదు ఎనిమిది వేల కోట్లు తీసుకొచ్చినా తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి గడపురం నియోజకవర్గం అంతా తిరిగినా కూడా కడియం శ్రీని చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం ఈ నిర్బంధాన్ని ఏ రకంగా ఈ నిరసనను తప్పకుండా రేపు రాబోయే రోజులలో ప్రజలు ఓటు ద్వారా నీకు గుణపడలు చెప్తారని హెచ్చరిస్తూ ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డికి సూచన చేస్తూ రాబోయే రోజులలో తప్పకుండా కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజా వ్యతిరేక విధానాల వండిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను వంచన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జయ తెలంగాణ అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ Nine two four seven eight nine double six zero seven.